హలో అండి రైతులందరికీ నమస్తే. ఈరోజు మనం రిషి అగ్రి జెనెటిక్ వాళ్ళ వెరైటీస్ గురించి తెలుసుకుందామండి. ఇవన్నీ పెద్ద సైజు కాయలండి. మన ఇది వచ్చేసి మన రిషి జెనెటిక్ ప్రైవేట్ లిమిటెడ్ అండి, హైదరాబాద్ హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఇందులో నందా త్రిబుల్ సిక్స్ అనే వెరైటీ ఉన్నదండి. బిగ్ పోల్ సైజ్ ఇది. ఇది నల్లరేగ నల్లరేగడిలో పనిచేస్తే మీకు వేసుకోవచ్చు, చౌకర్ వేసుకోవచ్చు. ఇది మన దగ్గర దగ్గర కాపు ఉంటుందండి. మనకు ప పది క్వింటల పైన వస్తుంది. దాదాపు పదిహేను క్వింటలు కూడా తీసిన వాళ్ళు ఉన్నారు. ఇది గవర్నమెంట్ అప్రూవ్డ్ కంపెనీ అండి. నందా త్రిబుల్ సిక్స్ బీజీ అండి. ఈ విత్తనాలు కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి. మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి ఇవి. నందా త్రిబుల్ సిక్స్ అండి. ఇది ఒక మా షాపులో అందుబాటులో ఉన్నాయండి. peddapalli మీకు ఇక్కడ దొరికాయి. ఇది ఇదే కాకుండా మన ధనరాజు ధన్ ధనరాజు త్రిబుల్ నైన్ అనే వెరైటీ ఉన్నదండి. ఇది కూడా బి బిగ్ బోల్ సైజ్ అండి. ఇది కూడా రెండు K C H B double three double five B G అండి. ఇది కూడా పెద్ద సైజ్ కాయ అండి. మీకు రెండు నీళ్ళలో పనిచేస్తుంది, చౌకల నల్లరేగ. ఈ సాల్ పత్తి అయితేనో మనకు ఎకరానికి రెండు పడతాయండి. డబ్బు పత్తి అయితేనో ఎకరానికి రెండు ప్యాకెట్లు పడతాయండి. ఇది కూడా మనకు రిషి అగ్రి జెనెటిక్స్ వాళ్ళదే అండి. ఇది నంద మరియు ధనరాజ్ అండి. ఇవే కాకుండా ఇంకా రెండు వెరైటీలు ఉన్నాయండి. ఇది Tarjan variety, Tarjan triple five B G అండి. ఇది కూడా పెద్ద సైజు కాయ అండి మనకు. ఈ రిషి అగ్రి జెనెటిక్స్ కంపెనీ వాళ్ళ ఇది కూడా K C double H two five zero five B G two అండి. ఇది ఇది కూడా మన షాపులో అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మా షాప్లో వచ్చి తీసుకోగలరని మేము కోరుతున్నామండి. Tarjan త్రిబుల్ ఫైవ్ బీజీ అండి ఇది. ఇదే కాకుండా మన కొత్త వెరైటీ hyper అని కూడా వచ్చిందండి. Hyper triple three triple three B G అండి ఇది. ఈ నామ్కాట్ సిక్స్ డబల్ టూ బీజీ అండి. ఇది బోర్గాల్ టూ అండి. ఇది గవర్నమెంట్ అప్రూవ్ రిఫ్యూజన్ బ్యాగ్ అండి. ఇది ఋషి అగ్రి జెనెటిక్స్ వాళ్ళదే అండి. ఇది కూడా మనకు కొత్త స్టాక్స్ అండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఋషి అగ్రి జెనెటిక్స్ వాళ్ళవి మన దగ్గర షాప్లో అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించండి. ఇందులో నాలుగు రకాలు ఉన్నాయండి. ఈ నాలుగు రకాలు మీకు చూస్తున్నాను నేను. ఈ నందా అండి, Dhanraj, Tarjan triple five B G, hyper double three B G. ఈ నాలుగు రకాలు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు తీసుకోగలరని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయండి. మిగతా రైతులకు కూడా ఉపయోగపడుతుంది.